మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాన్ యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. మేషరాశి వారికి వ్యయంలో రాహు సంచారం చేయడం వలన ఈ అమావాస్య రోజు ఎరుపు గాజులు, ఎరుపు చీరెను, ఎరుపు పదార్థాలను కేసర్ లాంటివి వండి ఈ చాకలి వారికి తో మీరు దిష్టి తీయించుకొని మీ కులదేవతలకు, ఇష్టదేవతలకు, మన యొక్క గ్రామ దేవతలకు వీలైతే బొడ్రాయి దేవత దగ్గర దీపం పెట్టి మీరు చాకలి వాళ్ళకు వీటిని దానం చేయగలిగినట్లయితే శత్రు ప్రభావం, నరదృష్టి ప్రభావం, గృహంలో వాస్తు దోషం తొలగి మీరు అనుకున్న విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.